హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ రోజు నేను మీకు ఒక మంచి కథ చెప్తాను. కథ పేరు ఏంటంటే బాతు బాతు పిల్లలు. అనగనగా ఒక పెద్ద చెరువు. చెరువులో ఒక బాతు ఉండేది. ఆ బాతు చెరువు పక్కన ఉన్న గడ్డిలో కొన్ని గుడ్లను పెట్టింది. ఆ గుడ్లను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండేది. కొద్ది రోజుల తర్వాత ఆ గుడ్లు పలిగి ఆ గుడ్ల నుండి అందమైన బాతు పిల్లలు పుట్టాయి. కొన్ని రోజుల తర్వాత తల్లి బాతు పిల్లలకు ఈత నేర్పించడానికి చెరువు వద్దకు తీసుకువెళ్ళింది. అయితే ఆ బాతు పిల్లలు మొదట నీళ్లను చూసి చాలా భయపడ్డాయి. అమ్మా, మేము ఈ నీటిలో పడిపోతామేమో, నీటిలో మునిగిపోతామేమో అని తల్లితో చెబుతూ చాలా భయపడ్డాయి. కానీ అమ్మ బాతు మెల్లిగా చెప్పింది, పిల్లలు, నీరు మనకు స్నేహితుడు, మనం ఈదడానికే పుట్టాము. నేను మీ వెంట ఉంటాను కదా, మీకు ఎలా నీటిలో ఈదాలో నేను దగ్గరుండి నేర్పిస్తాను అని ఆ తల్లి బాతు వాటిని ఒక్కొక్కటిని చెరువులోకి తీసుకువెళ్ళింది. మొదట కొంచెం తడబడ్డా కూడా ఆ తర్వాత బాగా ఈదడం నేర్చుకున్నాయి ఆ చిన్న చిన్న బాతు పిల్లలు. ఆనందంగా క్వాక్ క్వాక్ అంటూ చల్లని నీటిలో ఈదుతూ ఆటలాడాయి. కథ ఇంతే ఫ్రెండ్స్. ఈ కథ నుండి మనం నేర్చుకునేది ఏంటంటే, మనకు కొత్త కొత్త విషయాలు మొదట చాలా కష్టంగా అనిపించినా కూడా ధైర్యంగా ప్రయత్నిస్తే అవి మనకు ఆనందం ఇస్తాయి. ఇంకా జీవితంలో ఎలా ముందుకు సాగిపోవాలో కూడా నేర్పిస్తాయి. Thank you friends. Like, share and subscribe friends.